నేటి జీవనశైలి కారణంగా చాలా మందికి చిన్నతనంలోనే జుట్టు తెల్లబడిపోతూ ఉంటుంది. అందులో చిన్న పిల్లలు, కాలేజీ విద్యార్థులను మరీ ఎక్కువగా ఈ సమస్య వెంటాడుతుంది. వెంట్రుకలు తెల్లగా మారడం వల్ల వారు నలుగురిలో కలవలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పెరుగుతున్న కాలుష్యం, ఒత్తిడి వంటి అనేక కారణాల వల్ల చాలా మందికి జుట్టు నెరుస్తూ ఉంటుంది. అలాగే నెరిసిన జుట్టును వదిలించుకోవడానికి ప్రజలు జుట్టుకు మార్కెట్లో దొరికే రకరకాల హెయిర్ కలర్స్ ఉపయోగిస్తుంటారు. కానీ అది తాత్కాలికంగా మాత్రమే ఉపశమనం కలిగిస్తుంది. అయితే ఈ సమస్యకు దీర్ఘకాల ఉపశమనం కలిగించాలంటే ఉసిరికాయను వినియోగించాలి. ఉసిరికాయ జుట్టు సంబంధిత సమస్యలకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జుట్టును నల్లగా ఉంచడంలో ఉపయోగపడే లక్షణాలు ఉసిరికాయలో పుష్కలంగా ఉంటాయి. ఉసిరికాయలో మెలనిన్ పిగ్మెంట్ను పెంచడంలో సహాయపడే పోషకాలు ఉంటాయి. ఈ మెలనిన్ మీ జుట్టును నల్లగా మార్చడంలో సహాయపడుతుంది. ఉసిరిలో జింక్, విటమిన్ సి కూడా అధికంగా ఉంటాయి. ఇది మీ జుట్టును సహజ పద్ధతుల్లో అందంగా నల్లగా మారుస్తుంది. అంతేకాకుండా ఇది ఇతర జుట్టు సంబంధిత సమస్యలను కూడా దూరం చేస్తుంది. ఉసిరి చుండ్రును తొలగిస్తుంది, రక్త ప్రసరణను ప్రేరేపిస్తుంది. జుట్టు సంబంధిత సమస్యల నివారణ కోసం ఉసిరిని రెండు విధాలుగా ఉపయోగించవచ్చు. మొదటిది ఉసిరి రసం తాగవచ్చు, లేదంటే ఉసిరితో స్వీట్స్ తయారు చేసి తినవచ్చు. అలాగే రెండవ మార్గం ఏంటంటే జుట్టుకు ఉసిరి రసాన్ని వినియోగించాలి. ఇది మీ జుట్టును ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి ఇది కూడా సహాయపడుతుంది. కాబట్టి ఉసిరికాయను తీసుకోవడం వల్ల జుట్టుకు ఎన్నో రకాలుగా మేలు జరుగుతుందనే విషయం మీకు అవగతమయ్యి ఉంటుంది. ఉసిరికాయ మీ జుట్టుకు ఇతర మేలు కూడా చేస్తుంది. ఉసిరి మీ జుట్టును బలంగా, మృదువుగా, సిల్కీగా మార్చడంలో సహాయపడుతుంది. చాలా మందికి జుట్టు రాలిపోయే సమస్య ఉంటుంది. ఉసిరి ఈ సమస్యను నివారిస్తుంది. ఉసిరి శిరోజాలను అందంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది, రక్త ప్రసరణను ప్రేరేపిస్తుంది. కాబట్టి ఉసిరి జుట్టు సంబంధిత అన్ని సమస్యలను దూరం చేయడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit TV Health.